బేతంచెర్ల పట్టణంలో గృహాల దగ్గర షూటింగ్ జరుగుతున్నారు. ఇది షూటింగ్ దేని గురించి, ఎవరెవరు వస్తున్నారు ఇక్కడ యాక్టర్స్?
ఇది ఆ, సత్యదేవ్ అనే హీరో మీకు తెలిసే ఉంటారు ఆయన. సో ఆయన మెయిన్ హీరోగా యాక్ట్ చేస్తూ, దాంతోపాటు ఒక ప్రముఖ Malayalam actor is also acting as a విలన్గా యాక్ట్ చేస్తున్నారు ఈ సినిమాలో. దిస్ ఈ cinema production produced by Rudra Rudra Pictures and Panchabhuta Productions. So ఇది నాది రెండో cinema. So I'm directing my second film here, and we had మనకు ఒక చిన్న కథలో ఒక చిన్న పోర్షన్ కోసం మనం ఒక చిన్న సెట్ రైజ్ చేద్దాం అనుకున్నాము. అది ఆదివాసుల set kind of a thing. కానీ దానికోసం చాలా తిరిగాం, చాలా వేరే వేరే చో చోటకి వెళ్ళాము, అడవిలన్నీ తిరిగాము. కానీ చివరికి we saw this మన బిలసుర్గం కేవ్స్ గురించి మనము చదివాము. అండ్ అది మొన్న ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి పబ్లిక్కి ఓపెన్ అయిందని తెలిసింది. Like there it's allowed for public to come and see. So వచ్చి చూసాము and we spoke with tourism department of Andhra Pradesh and everything, and they are also very supportive. చాలా సపోర్ట్ చేశారు. సపోర్ట్ చేసి మాకు సెట్ చేయడానికి అవన్నింటికి అవకాశం ఇచ్చారు. We are very thankful for that from.
మరి.